ఆకారము సృజించినావు నీవు, సర్వ సృష్టికర్తవు నీవు, సృజించినావు నీవు, సర్వ సృష్టికర్తవు నీవు.
ఆ సమరయ స్త్రీ, యూదుడవైన నీవు సమరయ స్త్రీనైన నన్ను దాహమునకిమ్మని ఎలాగో అడుగుచున్నావని ఆయనతో చెప్పెను. ఎలా అనగా యూదులు సమరయులతో సాంగత్యము చేయరు. యోహాను సువార్త నాలుగో అధ్యాయము తొమ్మిదో వచనము. యోహాను సువార్త నాలుగో అధ్యాయములో యేసయ్య ఒక బావి వద్ద ఉన్న ఒక సమరయ స్త్రీని ఆమెకు జీవజలాన్ని అనగా నిత్య జీవం ఇస్తానని ఆశ్చర్యపరిచారు. యూదులలో పురుషులు సమరయులతో సాంగత్యము చేయటమును తిరస్కరించారు. మరియు ఈ సమరయ స్త్రీ ఒంటరి మాత్రమే కాకుండా ఈ స్త్రీకి చాలా చెడ్డ పేరు ఉంది. తన నైతిక వైఫల్యాలకు పేరు పెట్టబడిన ఈ స్త్రీ కోసం యేసయ్య బావి వద్దకు వేచి ఉన్నారు. ఆయన ఆమెకు తీర్పు తీర్చలేదు లేదా ఆమెలో తప్పును కనుగొనలేదు. ఆయన ఆమెలో జీవంను ప్రకటించి ఆమెను నిలవబెడుతున్నారు. ఆయన ఆమెకు విలువనిచ్చారు. యేసయ్య తాను మెస్సయ్య అని చెప్పిన మొదటి వ్యక్తి ఆమె, మరియు ఆమె ద్వారా చాలామంది సమరయులు ఆయనను విశ్వసించారు. దేవుడు మనందరి కోసం వేచి ఉన్నారు. ఇప్పుడు ఆయన నిన్ను అడుగుచున్నది, నీవు నా పక్షముగా ఎవరి కోసమైనా వేచి ఉండగలవా? తప్పుడు నిర్ణయాలు చేసే స్నేహితుడి కోసం ఎదురు చూడగలవా? నువ్వు వారిని పిలుస్తావా, ప్రోత్సహిస్తావా, శ్రద్ధ వహిస్తున్నానని వారికి తెలియజేస్తావా? నిన్ను నీ విశ్వాసాన్ని ఎగతాళి చేసే పొరుగువారి కోసం వేచి ఉంటావా? ప్రార్థన చేస్తూ ఉండు, ప్రోత్సహించుచూ ఉండు, ప్రేమిస్తూ ఉండు మరియు నీ కాంతిని ప్రకాశింపచేస్తూ ఉండు. ఈ విధంగా ప్రార్థన చేద్దామా? తండ్రి, కరుణగల హృదయముతో మీరు నా కోసం వేచి ఉన్నందుకు మరియు ప్రేమను పునరుద్ధరించినందుకు మీకు వందనములు. నా జీవితంలోని ప్రజలందరికీ అదే హృదయం ఉండాలని మీరు నన్ను పిలిచినందుకు మీకు వందనములు. వారి కోసం వేచి ఉండటానికి, వారిని ప్రేమించడానికి మరియు ప్రోత్సహించడానికి మరియు వారి కోసం నా కాంతిని ప్రకాశింపచేయడానికి నాకు సహాయము చేయమని యేసు నామంలో ప్రార్థించుచున్నాను తండ్రి. ఆమేన్.